నందు ప్రియమైన సహోదరి సహోదరులకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనందరినీ ప్రేమించి సజీవులుగా వచ్చి మరొక నూతన దినంలో ప్రవేశింపజేశాడు గనక అందరం కలిసి కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థనతోనూ వాక్య ధ్యానంతోనూ మన దినాన్ని ప్రారంభించుకున్నట్లయితే, మన ఉదయకాల సమయాన్ని ప్రారంభించుకున్నట్లయితే ఎంతో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, ఆత్మీయ బలము కలిగి మనం ముందుకు కొనసాగగలం. ఇంతవరకు మీరు ఆసక్తిగా ప్రతిరోజు దేవుని వాగ్దానాలు ఫాలో అవుతున్నందుకు ఎంతగానో సంతోషపడతా ఉన్నాం. మరలా మరొక వాగ్దానం చదువుకొని మనం ముందుకు కొనసాగుదాం. అందరం కలిసి బైబిల్ గ్రంథం తీసి యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుకొని మనం వాక్యాన్ని ధ్యానించుకుందాం. శ్రమ నొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ప్రభునందు ప్రియ స్నేహితులారా, దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదువుకున్న లేఖన భాగంలో యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు అనే మాట మనం చదువుకున్నాం. ఈ లోకంలో ఎంతోమంది ఓదార్పు లేక కష్టాలలో, ఇబ్బందుల్లో, శ్రమల్లో నలిగేవారు ఓదార్చే మనిషి లేక కృంగిపోయి కన్నీళ్లలో వాళ్ళ జీవితాలని ముందుకు కొనసాగిస్తూ ఉన్నారు. కొంతమంది ఓదార్పు దొరకక, ఓదార్పు అందక వాళ్ళ జీవితాలని ముగించుకొని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కొంతమంది కన్నబిడ్డలను బట్టి దుఃఖపడి ఓదార్పు లేక అల్లాడిపోతా ఉన్నారు. కొంతమంది కట్టుకున్న భార్యను బట్టి ఓదార్పు దొరకక కన్నీళ్లలో, ఇబ్బందుల్లో కొనసాగుతూ ఉన్నారు. వారిని ఓదార్చేవారు లేక కష్టపడుతూ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. కొంతమంది కుటుంబ బాధ్యతలు మీద వేసుకొని ఆ కుటుంబ బాధ్యతలను ముందుకు తీసుకెళ్ళలేక దుఃఖంలో, వేదనలో కొనసాగుతూ ఉన్నారు. వారికి ఓదార్చేవారు లేక ఆత్మహత్యలు చేసుకుంటున్న వారు లేకపోలేదు. అయితే ఈరోజు దేవుడు ఒక చక్కని మాట మనకు అందిస్తా ఉన్నాడు. యెహోవా తన జనులను ఓదారుస్తాడట. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు కష్టంలో ఉన్నప్పుడు, నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు నీ భుజం తట్టి ముందుకు తట్టి ముందుకు నడిపించే వాళ్ళు ఈ లోకంలో ఎవరు లేరు. కానీ దేవుడు నీ పక్షాన నిలబడి నీ భుజం తట్టి నిన్ను బలపరిచి నిన్ను తన కౌగిలిలో హత్తుకొని ఓదార్చి నీకు బలము చేకూర్చి నిన్ను ముందుకు నడిపించగల సర్వశక్తి కలిగిన దేవుడు. ఆ దేవుని గనుక నువ్వు ఆశ్రయించి ప్రార్థించి, ప్రభువా నేను దుఃఖంలో ఉన్నా, నేను వేదనలో ఉన్నా, ప్రభువా నేను ఎంతో కృంగిపోయి ఉన్నా, నాకు సహాయం చేయండి తండ్రి అని నువ్వు ప్రభువుని అడగగలిగితే నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నీ కొరకు పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి లోకానికి వచ్చిన దేవుడు ఖచ్చితంగా నిన్ను ఓదారుస్తాడు. ఎందుకంటే వాక్యం అబద్ధం కాదు, యేసు ప్రభు అబద్ధం చెప్పడు. తన జనులను ఓదార్చుట కొరకు ప్రతిరోజు దేవుడు ఎదురు చూస్తా ఉన్నాడు. తల్లి తన తన బిడ్డలను మరుసునా, వారైనా మరుసుదురేమో కానీ నేను నిన్ను మరవను అని వాక్యంలో ప్రభు మాట్లాడతాడు. అంతేనా? ముదిమి వచ్చు వరకు నిన్ను ముద్దాడేవాడు నేనేనని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఓదార్పు లేక అంగలార్పులో, దుఃఖంలో, వేదనలో కొనసాగేవారు భయపడాల్సిన పని లేదు, దిగులు పడాల్సిన పని అంతకంటే లేదు. నిన్ను ఎవరు ఓదార్చినా ఓదార్చకపోయినా, అందరూ విడిచిపెట్టి ఒంటరిగా మిగిలిపోయినా నిన్ను ఓదార్చే ఒక ఆయన ఉన్నాడు. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన కాడికి వచ్చి ఎంతోమంది ఓదార్చబడ్డారు. ఎంతోమంది వాళ్ళ వేదనలో ప్రభు కాడికి వచ్చి సంతోషంగా తిరిగి వెళ్ళారు. నువ్వు బైబిల్ గ్రంథంలో అట్లాంటి సందర్భాలు ఎన్నో చూడగలవు. ఈరోజు కూడా దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్న మాట, లోబడని ప్రజల వైపు దినమంతా నా చేతులు చాపి ఉన్నాను, వాళ్ళే నా కాడికి రావట్లేదని ప్రభు బాధపడతా ఉన్నాడు. భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ప్రభు మాట్లాడుతా ఉన్నాడు. ప్రభు కాడికి తన బిడ్డలు రావటం ఆయనకి ఎంతో సంతోషకరమైన విషయం. మన పాపాన్ని బట్టి, మన గర్వాన్ని బట్టి, మనకున్న ఆలోచనలను బట్టి మనం ప్రభు కాడికి రావట్లేదు. కానీ ఆయన కాడికి వచ్చి ఒకసారి ప్రార్థించగలిగితే నీకు మనసులో నెమ్మది, ఓదార్పు, శాంతి, సమాధానం, సర్వ సమృద్ధినిచ్చి నిన్ను పోషించగల గొప్ప దేవుడు, ఆకాశ పక్షులను పోషించే దేవుడు అంతకంటే శ్రేష్ఠులు మిమ్మల్ని పోషించడా అని దేవుడు ప్రశ్నించి మనందరినీ మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియ స్నేహితులారా, దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనందరం దేవా ఇదిగో నువ్వు మాకిచ్చిన ఈ వాగ్దానం మా జీవితాలలో నెరవేర్చు ప్రభువా, నన్ను ఓదార్చయ్యా అంటే కృప మా అందరికి దయచేయ్యా అంటూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, దుఃఖంలో ఉన్నాం, వేదనలో ఉన్నాం ప్రభువా, మీరు మమ్మలను ఓదార్చండి అయ్యా. ఇదిగో తండ్రి, యెషయా గ్రంథం మేము ధ్యానిస్తున్నప్పుడు అందులో ఈ చక్కని మాట మా కొరకే సిద్ధపరిచాం, యెహోవా తన ప్రజలను ఓదార్చును అని యెషయా గ్రంథం నలభై తొమ్మిది పదమూడు. ఈ వాగ్దానం నీ బిడ్డల జీవితాలలో, నా జీవితాలలో నెరవేర్చి ముందుకు నడిపించును గాక. ఆమేన్.